ఇవి మనం ఇప్పుడు ఎస్టిమేట్ వేసి చేసినా సరే చేయడానికి వీల్లేదు. ఇవి సోషల్.
భీమిలి నియోజకవర్గం తాటితూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సరంలో చదువుతూ పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులకు క్యాష్ అవార్డులు అందించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు డొక్కర శ్రీనివాసరావు తెలిపారు. ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులో నగరపాలెంకు చెందిన ఈగల దివ్యకి మూడు వేల రూపాయలు, తాటితూరుకు చెందిన గురుబిల్లి అప్పలరెడ్డికి రెండు వేలు, పలువురికి క్యాష్ అవార్డ్స్ అందించినట్లు ఆయన తెలిపారు. పాఠశాల తల్లిదండ్రుల కమిటీ చైర్మన్ బడుమూరి సోమేశ్వరరావు మాట్లాడుతూ పెద్దలు ఈ విధంగా ముందుకు వచ్చి పిల్లలకు అవార్డ్స్ అందజేయడం చాలా ఆనందంగా ఉందని, ఈ విధంగా చేయడం వలన పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికి తీయడానికి ఇటువంటి అవార్డ్స్ చాలా ఉపయోగపడుతున్నాయని తెలిపారు.
ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఏదో ఒక నగదు మీరు తీసుకోవాలి అన్న పట్టుదల మీలో బాగా పెరిగి మీరు బాగా కృషి చేసి మామూలు ఇప్పుడు మన ఆ నగదు అందుకుంటారని ఆశిస్తున్నాను.
Good morning all of you. మనకి ఈరోజు సార్ అన్నట్లుగా మన ముందు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు మన మనకి మార్చి పదహారు కూడా ఎగ్జామినేషన్ స్టార్ట్ అవబోతుంది. నిన్నే టైం టేబుల్ కూడా ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇదే స్ఫూర్తితో అంతకు మించి మనం ఇంతకుముందు కూడా టార్గెట్ పెట్టుకున్నాము. ఆ టార్గెట్ దాటి five ninety five fifty nine five sixty దాటాలి. దాని మించి దాటి మన పాఠశాల కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలి. మీరందరూ క్రమశిక్షణతో, ముఖ్యంగా క్రమశిక్షణతో విద్యను నేర్చి మన.